ఓం నమో నారాయణాయ. ఆండాల్ సమేత రంగనాథ దివ్య తిరువడిగలే శరణం. మనము నీలన్ కథ వింటున్నాం కదా. కుముదవల్లిని వివాహమాడాడు నీలన్. ఆవిడ చెప్పిన షరతులకి తదీయారాధనకి ఒప్పుకున్నాడు. హరిభక్తులకు సేవ చేస్తానన్నాడు. వాళ్ళని భోజనాదులతోనూ తాంబూలాదులతోనూ సత్కరిస్తానన్నాడు. వారి ఉచ్ఛిష్టం కూడా తింటానన్నాడు. ఇన్ని షరతులకు తల ఒగ్గి ఆ అప్సర స్త్రీ కుముదవల్లిని పరిణయమాడాడు కదా. రకరకాల విధానాలతో ధనాన్ని కూడా సంపాదించటం మొదలెట్టాడు. అలా ధనాన్ని సంపాదించే క్రమంలో ఒక వరుడు వధువు పెళ్లి బృందాన్ని అటకాయించాడు. దారిలో వాళ్ళ సంపదనంతా దోచుకున్నాడు. ఒక పెట్టె వాళ్ళ దగ్గర, ఆ పెట్టెలో ఏ అమూల్యాభరణాలు ఉన్నాయో వాటిని తాను తీసుకోవాలి తప్పనిసరిగా. కానీ ఆ పెట్టెను తెరిచే విధానం తెలియటం లేదు. ఆ పెట్టెను మోసుకుని వెళ్దామంటే చాలా బరువుగా ఉంది. తనకి ఎలా మోయాలో తెలియటం లేదు. కాబట్టి అది తెరుచుకున్న తర్వాత దానిలో ఆభరణాలన్నీ తీసుకుందాము అని అతని ఆలోచన అన్నమాట. అక్కడ ఉన్నటువంటి పురోహితుడిని అడిగాడు, ఇది తెరుచుకోవటం లేదు, పెట్టే ఎలాగ దీన్ని తెరవటం అంటే అతను అన్నాడు, నాకేమీ తెలవదు బాబు, అక్కడ వరుడు వధువు ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళిద్దరిదే ఈ ఆస్తంతా. వాళ్ళ వివాహ వేడుకల్లో నేను కేవలం పురోహితునిగా వచ్చాను, వాటి గురించి నాకెలా తెలుస్తుంది నాన్న, నువ్వే అడుగు. ఆ వరుడు కూర్చుని ఉన్నాడు కదా, నవ్వుతూ నీ వైపు చూస్తూ ఉన్నాడు కదా, అతన్నే అడుగు, అతనే దీని ఉపాయం చెప్తాడు అన్నాడనమాట. ఇక నీలన్ను ఉత్కంఠ భరించలేక ఆ వరుడు దగ్గరికి వెళ్ళి, ఏమిటిది, ఈ పెట్టె ఎంతకీ తెరుచుకోవటం లేదు, పోనీ అలాగే తీసుకెళ్దామంటే చాలా బరువుగా ఉంది, నేను మోయలేకుండా ఉన్నాను, ఇందులో ఏ ఆభరణాలు ఉన్నాయో నేను చూడాలి, ఇది తెరుచుకోవాలి, ఇది తెరుచుకునే రహస్యం ఏమిటి, నువ్వు చెప్పి తీరాలి అన్నాడు. వరుడు చిరునవ్వు నవ్వాడు. నీవు విలువిద్యలో పారంగతుడివి, వేదశాస్త్రాలన్నీ చదివానంటున్నావు, నీవు శక్తియుక్తులకి శౌర్య పరాక్రమాలకి అంతులేదు. ఈ పెట్టెను తెరిచేందుకు ఇంత బాధపడుతున్నావా? ఇన్ని రకాలుగా ప్రయత్నిస్తున్నావా? నీదైనటువంటి పద్ధతిలో నువ్వు తెరిచే ప్రయత్నం చెయ్యి, చూద్దాం ఎంతవరకు సఫలీకృతం అవుతాడో చూద్దామన్నాడు. మళ్ళీ ప్రయత్నంలో పడ్డాడు. ఎన్ని రకాలుగా అతను ప్రయత్నం చేసినా ఆ పెట్టె తెరుచుకోవటమే లేదు. చివరికి నిస్సహాయుడై, స్వామి ఇదేదో లీలలాగా ఉంది, నువ్వు చెప్తే గానీ ఆ రహస్యం ఈ పెట్టె తెరుచుకోవటం లేదు, కాబట్టి ఎలాగైనా నేను ఈ సంపదనంతా దోచుకుంటున్నాను అంటే అది కేవలం వైష్ణవ భక్తుల సేవ కోసమే నేను ఈ సంపదనంతా వినియోగిస్తాను. అక్కడ వెళ్ళి 1008 మంది వైష్ణవోత్తములను నేను సేవించుకుంటాను, తదీయ ఆరాధన కోసం దీన్ని వినియోగిస్తాను కదా, మరి ఈ రహస్యం నువ్వు చెప్పకపోతే నా మనసు చాలా బాధపడుతుంది, దీన్ని ఎలాగా తెలియాలి, ఆ రహస్యం చెప్పవా అని అడిగేసరికి, నీవు అన్నీ నేర్చుకున్నావు కానీ మంత్రశాస్త్రము తెలుసుకోలేదు. ఈ పెట్ట తెరుచుకోవాలి అంటే దానికి సంబంధించినటువంటి ఒక మంత్రాన్ని నువ్వు చెబితే కానీ అది తెరుచుకోదు అన్నాడు. అప్పుడు ఆశ్చర్యపోయాడు నీలుడు. మంత్రమా? మంత్రము చెబితే ఈ పెట్టె తెరుచుకుంటుందా? అది ఏమిటి మంత్రం? అది ఏమి మంత్రం? త్వరగా చెప్పు స్వామి. ఆ మంత్రం చెబితే నేను ఇప్పుడే దాన్ని పఠించి భక్తి శ్రద్ధలతో పఠించి ఆ మంత్రాన్ని నేను పారాయణం చేస్తాను, దానితో ఈ పెట్టె తెరుచుకుంటుంది కదా, తప్పకుండా చెప్పవా అని కాళ్ళ వేళ్ళ పడ్డాడనమాట. అప్పుడు ఆ వరుడు నవ్వుతూ, నువ్వు నా దగ్గరికి రా అని కాలుణ్ణి మన నీలన్ని దగ్గరికి పిలిచాడు. అతని చెవిలో చెప్పిన మంత్రం ఏమిటి తెలుసా? అష్టాక్షరీ మంత్రం. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అన్నటువంటి అష్టాక్షరీ మంత్రం చెప్పాడు. సాక్షాత్తు విష్ణు పరమాత్మే అతనికి అష్టాక్షరి ఉపదేశం చేశాడు. ఏమిటి ఆ నీలం యొక్క భాగ్యం ఏమి చెప్పాలి కదా. ఆ అష్టాక్షరీ మంత్రం విష్ణువు ద్వారానే వినగానే అతని జన్మ పావనమైపోయింది.
జన్మ పావనమైపోయిందనమాట. అష్టాక్షరి మంత్రాన్ని అలాగ జపిస్తూ జపిస్తూ పెద్దగా జపిస్తూ జపిస్తూ ఉంటే కళ్ళలోంచి అశ్రుధారలు ప్రవహిస్తున్నాయి. పెట్ట సంగతి మరిచిపోయాడు. లక్ష్మీదేవి విష్ణువు సాక్షాత్కరించారు. అతని మనసులో కొలువై ఉన్నది కూడా హరియే కదా. కాబట్టి ఆ ఇన్ని రోజులు తాను చేస్తున్నటువంటి తదీయారాధన ద్వారా అతను పొందినటువంటి పుణ్యఫల ఎలా ఉందో అతనికి ప్రత్యక్షంగా కళ్ళారా కనిపిస్తూ ఉన్నారు ఇద్దరు, అటు అమ్మవారు ఇటు అయ్యవారు. లక్ష్మీనారాయణులిద్దరూ వరుడు వధువుగా అతని ముందు సాక్షాత్కరించి, నీవు చేస్తున్నది చాలా మంచి పని, తదీయారాధన కోసం నీ జీవితమంతా త్యాగం చేస్తున్నావు. అటు అప్సరగా నీ చేయి పట్టినటువంటి కుముదవల్లి కూడా నా భక్తురాలే, చిన్న శాప కారణంగా ఇక్కడ ఉండిపోయింది. మీరిద్దరు కూడా వైష్ణవోత్తముల సేవ చేసుకుంటున్నారు కదా, తదీయ ఆరాధనలో ఉచ్చిష్టం కూడా నీవు స్వీకరిస్తున్నావు. నీవు ఒక రాజకుమారుడివి, నీ అహంకారాన్ని అభిమానాన్ని త్యజించి ఇలాగా మాధవ సేవ చేసుకుంటున్నావు కాబట్టి నీ జన్మ ధన్యమైంది. అతను ఆ పురోహితుడు ఎవడో కాదు, బ్రహ్మ, సాక్షాత్తు బ్రహ్మ. అతను కూడా ఈ నాటకాన్ని తాను ముందుగా నాతో పాటు నడుస్తూ నడిపించాడు. కాబట్టి వీళ్ళందరూ నా పరివారజనులే, వీళ్ళందరూ కూడా నీకోసమే ఇక్కడికి వచ్చారు. నిన్ను ఈ భవబంధాల నుంచి విముక్తి కావించేందుకే వీళ్ళందరూ నీ దగ్గరికి వచ్చారు. కాబట్టి నీ జన్మ ధన్యమైంది నేటితో. నీవు నా భక్త శిఖామణిగా నీ పాసుర సేవతో నన్ను అలరించబోతున్నావు. జన్మ సఫలీకృతమవబోతుంది, కృతార్థమవబోతుంది అని ఆశీర్వదించినటువంటి వరుడు వధువు రూపంలో ఉన్నటువంటి లక్ష్మీనారాయణులిద్దరూ అంతర్ధానమైపోయారు. అలాగా స్వామి సేవలో తరించినటువంటి Thirumangai Alvar. Thirumangai Alvar చూడండి, దారులు కొల్లగొట్టినా కూడా ఆ ధనాన్నంతా కూడా భగవత్ సేవకే వినియోగించాడనమాట ఈ ఆళ్వార్ నీలన్. ఇవాళ రేపు మనం సినిమాలలో చూస్తున్నాం, దారి కాచి అనేక అనేక అపరాధాలు చేసి సమాజంలో గౌరవము పొందుతున్నటువంటి వాళ్ళనే కథానాయకులుగా సినిమాలు కూడా తీసేస్తూ ఉన్నారు కదా. ఈ కథ ఏనాటి కథ?
ఈ ఆళ్వార్ కథ ఏనాటి కథ? అతను కొల్లగట్టిన ధనాన్ని కూడా తదీయ ఆరాధన చేసి వైష్ణవోత్తముల సేవ కోసమే వినియోగించాడు ఆ ఆళ్వార్. కాబట్టే ఆ ఆళ్వార్ని భగవంతుడు తనవాణ్ణి చేసుకున్నాడు. ఇలాంటి కథలు మనకు చెప్పేటువంటి చక్కటి సందేశాలు ఎన్నెన్నో ఉన్నాయి. వీటినన్నిటినీ కూడా ఈ పావన ధనుర్మాస వేళల్లో వినేటువంటి భాగ్యం మనకు కలిగింది. మరిన్ని ఆళ్వార్ కథల ద్వారా మరిన్ని చక్కటి సందేశాలను మనం రాబోయే భాగాలలో వినబోతున్నాం. ఆండాళ్ సమేత రంగమన్నార్ దివ్య తిరువళిగలే శరణం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.